మొంత తుఫాన్ దృష్ట్యా కారంచేడు మండల అధికారులు అప్రమత్తమయ్యారు. తుఫాను ప్రభావం ఎదుర్కొనేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేపట్టాలని తహసీల్దార్ నాగరాజు ఆదేశించారు. మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయగా అవసరమైన మౌలిక సదుపాయాలు, భోజనం మరియు వసతి సదుపాయాలు కల్పించారు. కారంచేడు గ్రామంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని తహసీల్దార్ నాగరాజు, ఎంపీడీఓ నేతాజీ కలిసి స్వయంగా సందర్శించారు. అక్కడ ఏర్పాటు చేసిన భోజనం రుచి చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజల భద్రతకే ప్రాధాన్యతనిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఈ సందర్శనలో మండల M E O Satyanarayana, revenue inspector Jagadish తదితరులు పాల్గొన్నారు. కారంచేడు మండల ప్రజలు ఏవైనా అత్యవసర పరిస్థితుల్లో అధికారులను వెంటనే సంప్రదించాలని అధికారులు సూచించారు.
మా పెట్టించుకున్న వాళ్ళందరూ ఇటు వెళ్ళిపోండి, ఆ చివరికి వెళ్ళిపోండి. ఇంతన తినేసి అక్కడ డస్ట్బిన్ నుండి అక్కడ పెట్టి చేతులు కడుక్కొని ఆంతన.
కారంచేడు ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి, మన శ్రీయుత జిల్లా కలెక్టర్ బాపట్ల వారి ఆదేశాల మేరకు మన మండలంలో పదమూడు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పదమూడు పునరావాస కేంద్రాల్లో కూడా మన ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజలకు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికే కారంచేడులోని స్కూల్లోకి తొంభై మంది దాదాపుగా వచ్చి ఉన్నారు. వాళ్ళ డేటా తీసుకుంటున్నాము. అదేవిధంగా స్వర్ణకి నలభై మంది, దగ్గుబాడులో ఇరవై మంది, ఎర్రంవారిపాలెంలో ముప్పై రెండు మంది ఆల్రెడీ మనకి రిలీఫ్ సెంటర్లకి ఇచ్చేసి ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారం, నీరు, అదేవిధంగా హెల్త్ క్యాంపు, మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రభుత్వ యంత్రాంగం అంతా మన ఈ తుఫాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. కలెక్టర్ గారి సూచనల మేరకు తూచా తప్పకుండా మండలంలో ఉన్న అధికారులందరూ మీటింగ్ పెట్టుకున్నాము. అందరూ అదే విధంగా పనిచేస్తున్నాము. ఇంకా ఎవరైనా సరే ఇప్పుడు తుఫాను ప్రభావం ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది. బయట నుంచి ఏదైనా సరుకులు తెచ్చుకోవాలంటే ఇమీడియట్గా తెచ్చుకోవాలి. ఎక్కడైనా బోరి గుడిసెల్లో కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని మేము తరలిస్తూ ఉన్నాము. ఇప్పటికే ఇప్పటికే తరలిస్తున్నాము. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే మన సహాయక కేంద్రాలకి వచ్చి చేరవచ్చును. అర్ధరాత్రి అయినా ఏ టైంలో అయినా సరే తహసీల్దార్ గారి కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా తహసీల్దార్ వారిని కూడా ఎప్పుడైనా సంప్రదించవచ్చు.